Kerala త్రిశూర్లోని షోర్నూర్ రోడ్ కోలాజీ మప్రాణంలోని ఎస్బీఐ ఏటీఎంలో చోరీలు జరిగాయి. దాదాపు అరవై లక్షల వరకు నగదు దొంగలెత్తుకెళ్లిపోయారు. ఈ చోరీకి పాల్పడిన దొంగలుగా భావిస్తున్న కొందరు ఓ కంటైనర్ లారీలో పారిపోతున్నట్లు తమిళనాడులోని నమక్కల్ జిల్లా పోలీసులకు సమాచారం అందింది. వెంటనే స్పందించిన పోలీసులు ఆ కంటైనర్ను సీజ్ చేశారు. కుమారపాలెంలో కంటైనర్ను అడ్డుకున్న పోలీసులు డ్రైవర్కు లారీ ఆపాలని చెప్పారు. కానీ అతడు పట్టించుకోకుండా వేగంగా వెళ్లాడు. అనంతరం లారీని అడ్డగించిన పోలీసులపైకి దొంగల ముఠా కాల్పులు జరిపింది. ఈ క్రమంలో తప్పించుకోవడానికి ప్రయత్నించిన ఓ నిందితుడిపై పోలీసులు ఎదురుకాల్పులు జరిపారు. దీంతో అతడు మృతి చెందాడు. మరో ఆరుగురిలో కొంతమందికి బుల్లెట్ గాయాలయ్యాయి. కాగా ఈ ఆపరేషన్లో గాయపడిన పోలీసు అధికారులు ఇన్స్పెక్టర్ తవమణి, ఎస్ఐ రంజిత్ను ఆసుపత్రికి తరలించారు. కంటైనర్లో ఓ కారును గుర్తించిన పోలీసులు తనిఖీ చేశారు. అందులో భారీగా నోట్ల కట్టల్ని గుర్తించారు. దీంతో కారు, నగదు స్వాధీనం చేసుకుని నిందితులను అరెస్ట్ చేసినట్లు పోలీసులు తెలిపారు. ఈ దొంగల ముఠా రాజస్థాన్, హర్యానాకు చెందిన వారిగా పోలీసులు భావిస్తున్నారు.